Hi friends, welcome to my channel classy Kalpana. నేను మీ కల్పన. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకేమైనా పాటలు కావాలన్నా కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను మీకు ఆ పాటను పాడి వినిపిస్తానండి. నేను పాడబోయే పాట కలవారి కోడలు ఉయ్యాలో. కలవారి కోడలు ఉయ్యాలో, కనకమహాలక్ష్మి ఉయ్యాలో, కడుగుతున్నది పప్పు ఉయ్యాలో, కడవల్ల బోసి ఉయ్యాలో, అప్పుడే వచ్చెను ఉయ్యాలో, ఆమె పెద్దన్న ఉయ్యాలో, కాళ్ళకు నిలిచి ఉయ్యాలో, కన్నీళ్ళు తీసింది ఉయ్యాలో, కలవారి కోడలు ఉయ్యాలో, కనకమహాలక్ష్మి ఉయ్యాలో, కడుగుతున్నది పప్పు ఉయ్యాలో, కడవల్ల బోసి ఉయ్యాలో, అప్పుడే వచ్చెను ఉయ్యాలో, ఆమె పెద్దన్న ఉయ్యాలో, కాళ్ళకు నిలిచి ఉయ్యాలో, కన్నీళ్ళు తీసింది ఉయ్యాలో. ఎందుకు చెల్లెలా ఉయ్యాలో, ఏమి కష్టాలమ్మ ఉయ్యాలో, తుడుచుకో కన్నీళ్ళు ఉయ్యాలో, ముడుచుకో కురులమ్మ ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో, వెళ్ళి వద్దామమ్మ ఉయ్యాలో, చేరి మీ వారితో ఉయ్యాలో, చెప్పిరా పోవమ్మ ఉయ్యాలో, పట్టె మంచం మీద ఉయ్యాలో, పవలించిన ఓ మామగారు ఉయ్యాలో, మా అన్నలొచ్చిరి ఉయ్యాలో, మమ్ము వంపుతారా ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, మీ అత్తగారి నడుగమ్మ ఉయ్యాలో, అరుగుల్ల కూసున్న ఉయ్యాలో, ఓ అత్తగారమ్మ ఉయ్యాలో, మా అన్నలొచ్చిరి ఉయ్యాలో, మమ్ము వంపుతారా ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, మీ బావ నడుగమ్మ ఉయ్యాలో, భారతం చదివేటి ఉయ్యాలో, బావ పెద్ద బావగారు ఉయ్యాలో, మా అన్నలొచ్చిరి ఉయ్యాలో, మమ్ము వంపుతారా ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, మీ అక్క నడుగమ్మ ఉయ్యాలో, వంటశాలల ఉన్న ఉయ్యాలో, ఓ అక్కగారమ్మ ఉయ్యాలో, మా అన్నలొచ్చిరి ఉయ్యాలో, మమ్ము వంపుతారా ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, నీ భర్త నడుగమ్మ ఉయ్యాలో, రచ్చల్లో కూర్చున్న ఉయ్యాలో, రాజేంద్ర భోగయ్య ఉయ్యాలో, మా అన్నలొచ్చిరి ఉయ్యాలో, మమ్ము వంపుతారా ఉయ్యాలో, కట్టుకో చీరలు ఉయ్యాలో, పెట్టుకో సొమ్ములు ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో, వెళ్ళిరా ఊరికి ఉయ్యాలో, పుట్టినింటికి నీవు ఉయ్యాలో శుభముగా పోయి రమ్ము ఉయ్యాలో, మెట్టినింటికి నీవు ఉయ్యాలో క్షేమముగా తిరిగి రమ్ము ఉయ్యాలో.